Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్నాం మనము. ఈ కొండారెడ్డి బురుజు కర్నూలు పట్టణం నడిబొడ్డులో మనకు కనిపిస్తుంది. ఇది రాయలసీమకు సింహద్వారము కర్నూలు అంటారు. ఈ కర్నూలులో మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి గొప్ప చారిత్రక కట్టడము ఇదే. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ యొక్క కొండారెడ్డి బురుజుకు మినియేచర్. ఇది ఇది నంద్యాలకు పోయే రోడ్లో జంక్షన్లో మనకు ఇది కనిపిస్తుంది. సో ఈ కర్నూలు పట్టణానికి ఈ పేరు ఎలా వచ్చింది అని మనము ఆలోచిస్తే, పన్నెండవ శతాబ్దంలో అలంపూర్లో జోగులాంబ దేవి యొక్క దేవాలయం నిర్మించడం నిర్మించే సందర్భంలో ఎంతోమంది ఎద్దుల బండ్లలో ఇసుక, రాళ్ళు తదితరాలు అలంపూర్కు పంపించేవాళ్ళు. ఆ క్రమంలో ఇక్కడ వాటి బండ్లకు కందెన వేసుకొనేసి వెళ్ళేవాడు. సో ఇది ఎక్కువ బండ్లు, వందలాది బండ్లు ఇక్కడ కందెన వేసుకోవడము. ఒక్కొక్కసారి సైనికులు కూడా ఇటువంటి బండ్లకు కందెన వేయడం ఇక్కడ జరిగింది. సో అందువలన దీనికి కందనవోలు అనే పేరు వచ్చింది. ఆ కందనవోలు అనేది కాలక్రమంలో కర్నూలుగా రూపాంతరం చెందింది. ఇక చరిత్ర విషయానికి వస్తే పదిహేను వందల ముప్పై నుండి పదిహేను వందల నలభై రెండు కామన్ ఇరాలో శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు అచ్యుతరాయలు అచ్యుతదేవరాయలు ఈ బురుజును నిర్మించాడని తెలుస్తుంది. అదే రకంగానే పదిహేడవ శతాబ్దంలో రామరాయల మనుమడు గోపాలరాజు అనేవాడు కూడా ఈ కోట నిర్మించాడనో లేకపోతే దీన్ని పూర్తి చేశాడనో మనకు చరిత్ర చెప్తుంది. ఇక ఈ ఈ అద్భుతమైనటువంటి ఈ కట్టడానికి చాలా చాలా చరిత్ర కూడా ఉంది. ఇక వీళ్ళే కాదు, ఈ బ్రిటిష్ వాళ్ళ కాలంలో అలంపూర్ ప్రాంతంలో కొండారెడ్డి అనే పాలెగాడు బ్రిటిష్ వాళ్ళను ధిక్కరించాడని అతన్ని తీసుకొని వచ్చి ఈ బురుజులో బంధించడం వలన ఆయన ఇక్కడే ఈ యొక్క బందీగానే ఉండి చనిపోవడం జరిగింది. సో ఆయన కొండారెడ్డిని చాలా కాలము ఈ ఈ బురుజులోనే, ఈ కోటలోనే పెట్టడం వలన దీనికి కొండారెడ్డి బురుజు అనేటువంటి పేరు వచ్చింది.
ఇంతకుముందు చెప్పినట్లు గోపాల్ రాజు అనే అతన్ని అబ్దుల్ వహాబ్ ఖాన్ అనేటువంటి వ్యక్తి యుద్ధంలో ఓడించి దీన్ని ఆక్రమించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు దీన్ని పరిపాలన చేశారు ఇక్కడ నుంచి. సో ఈ రకంగా ఈ యొక్క బురుజుకు చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే
ఇంతకుముందు వీడియోలో మీకు చూపినట్లుగా ఇక్కడ సొరంగ మార్గం ఉండేది. ఈ యొక్క బురుజులో నుంచి కిందికి దిగితే తుంగభద్రా నది తీరంలోకి వెళ్ళేవారు. ఈ రకంగా తప్పించుకోవడము, త్వరగా వెళ్ళిపోవడానికి ప్రయత్నించేవాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అద్భుతమైన విజయస్తంభం చూడండి. ఈ బురుజు పైన చాలా మెజెస్టిక్గా మనకు కనిపిస్తుంది. ఇక కొండ ఈ కోట బురుజు పైనుంచి మనం గమనించినట్లయితే మొత్తం కర్నూలు పట్టణం అంతా మనం చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎదురుగా మంచి అంటే ఇప్పుడు మా మిత్రుడు భాస్కర్ ఉన్నాడు. భాస్కరు నేను కలిసి ఈ ప్రాంతం అంతా తిరగడం జరిగింది. భాస్కర్ నాకు ఇవన్నీ చూపించాడు. ఇప్పుడు ఈ విజయస్తంభము మీరు చూసినట్లయితే ఇంతకుముందు జాతీయ జెండా ఎగరేయడానికి దీన్ని బాగా ఉపయోగించేవాళ్ళు. ఇది చాలా సుదూర ప్రాంతం నుంచి కూడా మనము దీన్ని చూస్తూ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బురుజులో ఈ భాగాలు మనం గమనించినట్లయితే ఇక్కడ నుంచి కాలే కాలే నూనె పోసేవాళ్ళు, అంటే శత్రువులు పైకి రాకోకుండా బురుజును ఆక్రమించుకోకుండా. ఈ ఎత్తైన ప్రదేశం నుండి మనం చూసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి కర్నూలు నగరం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, చూడడానికి చాలా మంచిగా గొప్పగా కనిపిస్తుంది. సో ఈ నిర్మాణము ఇది ఒక రాయలసీమకే కాదు, కర్నూలు పట్టణానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మంచిగా ఒక పురాతన వస్తు సంపదగా మనము చారిత్రక కట్టడంగా మనం దీన్ని భావించవచ్చు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రతి భారతీయుడి మీద ఉంది. ముఖ్యంగా కర్నూలు ప్రాంతం వాళ్ళు, రాయలసీమ ప్రాంతం వాళ్ళు దీన్ని సంరక్షించుకోవాలి. చివరిగా మీరు చూసినట్లయితే ఈ అద్భుతమైన కట్టడాన్ని మళ్ళీ ఒక్కసారి చూడొచ్చు. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much.